ఉంది ఇక్కడ. ఆటో నడుపు నడిపే డ్రైవర్ హెల్మెట్ పెట్టుకుని ఆటో నడుపుతున్నాడు. ప్లస్ ఆటోలో ముగ్గురు కంటే ఎక్కువ అలవ్ లేదు. సో మేము నలుగురు ఉన్నాం, రెండు ఆటోలు మాట్లాడుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే నలుగురిని ఒక ఆటోలు తీసుకెళ్ళ తీసుకెళ్ళకూడదంట. నేనన్నా మనోడితో డ్రైవర్తో, అరే నువ్వు ఒకసారి మా దగ్గర రా, మా ఇండియాకి మా ఊరికి రా, నీకు ఎంతమంది అనుకుంటావు నాకు ఆటోలు చూపిస్తాను. డ్రైవర్ సీట్ దగ్గర అటొకళ్ళు ఇటొకళ్ళు, వాళ్ళ పక్కన మళ్ళీ ఇంకో ఇద్దరు బయట ఎలాడుతూ, వెనకాల నలుగురు, మళ్ళీ వాళ్ళ వాళ్ళు ఇద్దరు ముగ్గురు, వెనకాల ఆటో వెనకాల ఒకడు ఏలాడటం, ఆటో పైన ఇంకోటి ఏలాడటం, ఇట్లాగా అసలు ఆటో ఎవరు నడుపుతున్నా కూడా తెలియదు అసలు. ఏదేమైనా సేఫ్టీ కన్సర్న్ కోసం హెల్మెట్ వేసుకొని ఆటో నడపడం ఎంతైనా గ్రేట్. మేము షాపింగ్ మాల్కి వచ్చేసామండి. ఇది grocery store cum shopping mall. చూడండి, మా ఫ్రెండ్స్ మాకంటే ముందే వచ్చేసారు. షాపింగ్ మాల్ వీడియో తీయడం కుదరలేదు, సో అందుకని చూపించలేదు. టాక్సీ మాట్లాడుకుని రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఈసారి కరెక్ట్గానే మాట్లాడుకున్నాం. సో అంతకుముందు ఏమైందంటే, టాక్సీ మాట్లాడుకున్నప్పుడు మాకు చెప్పిన ప్రైస్ ఏంటంటే పదిహేను డాలర్లు, ఫిఫ్టీన్ డాలర్స్ అని చెప్పాడు. సో ఇంచుమించు ట్వంటీ మినిట్స్ రైడ్ కాబట్టి ఓకే అని చెప్పి మేము ఎక్కేసాం. టాక్సీ దిగిన తర్వాత అలా అంటాడు, మనిషికి పదిహేను డాలర్లు అంటాడు. అక్కడ లిస్ట్లో కూడా డౌన్ టౌన్ అయితే టెన్ డాలర్స్, అంతకు ముందుకు వెళ్తే ఇంకో ఫైవ్ డాలర్స్ ఎక్స్ట్రా అని లిస్ట్లో రాశారు అక్కడ ప్రైస్ లిస్ట్లో. ఈ అసలు మనిషికి పదిహేను డాలర్లు అంటాడు. సర్లే ఆడితో గొడవ ఎందుకు, తినడానికి వచ్చాం కదా అని చెప్పి మేము అడిగి అడిగినంత పే చేసేసుకొని ఆ డీటెయిల్స్ నోట్ చేసుకొని ఆ ఐడి కార్డు ఇవన్నీ పిక్చర్ తీసుకొని మేము మళ్ళీ పోర్ట్కి వచ్చిన తర్వాత రిపోర్ట్ చేసాం. ఆ పోర్ట్లో ట్యాక్సీ స్టాండ్ ఉంటుంది, వాళ్ళకి రిపోర్ట్ చేస్తే వాడిని రేడియోలో పిలిచి పోర్టుకు రా అని చెప్పి వాడిని రప్పించారు. రప్పించి అని అడిగారు, అరే వీళ్ళ దగ్గర ఎక్స్ట్రా డబ్బులు తీసుకున్నావంటే ఆడు తీసుకున్నాను అన్నాడు. ఎందుకు? వాడు వచ్చే ముందులో మేము అది చెప్పాం, నా దగ్గర వీడియో ప్రూఫ్ ఉంది, నేను వీడియో షూట్ చేస్తుంటే దాంట్లో దొరికేది. సో వీడియో ప్రూఫ్ ఉంది, మేము ఫస్ట్ మాట్లాడుకున్నప్పుడు ఒక ప్రైస్ చెప్పాడు, దిగేటప్పుడు ఇంకో ప్రైస్ చెప్పి మమ్మల్ని ఇబ్బందుల్లో పెట్టాడు. సో ఇదే టూరిస్టులు జరిగితే ఏంటి పరిస్థితి అని చెప్తే వాళ్ళు మళ్ళీ మా డబ్బులు మాకు వెనక్కి ఇప్పించారు. ఏదేమైనా it was a good day.
ఇదిగోండి మళ్ళీ పోర్ట్కి వచ్చేసాము. షిప్కి వెళ్ళిపోతున్నాము, రిటర్న్ వెళ్ళిపోతున్నాము. నేను వెళ్ళే ప్రతి పోర్ట్లో దాదాపుగా నా వరకు అయితే మూడు నుంచి నాలుగు గంటల టైం అవైలబుల్లో ఉండిద్ది. సో ఈ టైం ఫ్రేమ్లోనే నేను ఏదన్నా లంచ్కి వెళ్ళాలన్నా, లేదంటే సైట్ సీయింగ్కి వెళ్ళాలన్నా, బీచ్కి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా ఈ టైం ఫ్రేమ్లోనే. ఎందుకంటే నా వర్కింగ్ అవర్స్ని, నా రెస్ట్ అవర్స్ని క్యాల్కులేట్ చేసుకొని దాని విధంగా ప్లాన్ చేసుకోవాలి నేను. సో ఆ విధంగా నాకు నాకు దాదాపు మూడు నుంచి నాలుగు గంటల టైం దొరికింది. షిప్ ఏ టైంకి వచ్చింది, ఏ టైంకి వెళ్ళిపోయిద్ది, దాన్ని బట్టి కూడా కొంతమందికి బయటకు వెళ్ళడానికి ఎక్కువ టైము, తక్కువ టైము అనే ఛాన్సెస్ ఉంటాయి. అదండి మరి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అట్లాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. జై హింద్. Thank you.